నా లైఫ్లోనే నేను ఒంటరిగా FirstTime ఆవకాయ పెడుతున్నాను. చూద్దాం రండి ఎలా వచ్చిందన్నది. నా లైఫ్లోనే నేను సపరేట్గా ఫస్ట్ ఆవకాయ పెడుతున్నాను అనమాట. ఏంటిది ఫస్ట్ ఆవకాయ అంటున్నారు అని చూస్తున్నారా? లాస్ట్ టైం వేసాం కానీ ఎదురింటి ఆంటీ హెల్ప్ అయితే తీసుకున్నాను. నేను ముక్కలు కట్ చేసి పెడితే తను వచ్చి మిరప్పొడి, ఉప్పు అవన్నీ కలిపేసి వెళ్ళారు. అయినా అది కరెక్ట్ పద్ధతి కాదేమో అనిపించింది. ఎందుకంటే కొన్ని రోజులకే అది బూసి పట్టేసింది. అలా అవ్వదు కదా ఆవకాయ, ఎన్ని రోజులు బయట ఉన్నా కూడా ఫ్రెష్గా ఉండాలి కదా. మనం కరెక్ట్గా చేయలేదేమో అనిపించింది. ఇంకా మంచిగా నేర్చుకోవాలి నెక్స్ట్ ఇయర్ లోపల అనేసి కూడా అనుకున్నాను అప్పుడే. ఇక ఎవరు హెల్ప్ తీసుకోకుండా మనమే చేయాలి ఈసారి అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను అనమాట. అందుకే ఊరి నుంచి వస్తూ వస్తూ పది మామిడికాయలు అయితే తీసుకుని వచ్చేసాను. ఈ మామిడికాయలు మా చిన్నమ్మ వాళ్ళ చేతిలో కాసిందనమాట. చాలా పుల్లగా ఉంది, తినడానికి అవ్వదు, పండైనా కూడా చాలా పుల్లగా ఉందని చెప్పేసి మామిడికాయ ఊరగాయ అయితే వేసుకుందామని తీసుకుని వచ్చేసాను. ఇక మాకైతే ఆవకాయ ఊరగాయలు వేయడం అస్సలు చేత కాదు, అంటే మాకు అలవాటు లేదనమాట. మేము ఆవకాయ పెద్దగా వేసుకోము. అంటే ఉప్పులో నానబెట్టి ఎండబెట్టి మళ్ళీ నానబెట్టి ఎండబెడతారు చూడు, ఆ పద్ధతిలో చేసుకుంటామన్నమాట. దానికి తాలింపు పెడతారు. అది కరెక్ట్ ప్రాసెస్ అయితే నాకు తెలియదు. ఎప్పుడు అమ్మ అయితే చేసి ఇచ్చేస్తుంది, నేను పట్టుకుని వచ్చేస్తాను. ఈసారి అమ్మ దగ్గర చేపిద్దామంటే అమ్మకి చాలా పని. మామిడి తోటలలో మామిడికాయలు అయ్యేంత వరకు అమ్మ బిజీ బిజీగా ఉంటుంది. సో తనని అడగలేక నేనైతే ఊరి నుంచి ఒక పది కాయలు అయితే పట్టుకుని వచ్చేసాను. మనకి అదే ఎక్కువ కదా అని చెప్పేసి ఇక ఇది మంచిగా చేయాలని చెప్పేసి మా చిన్నమ్మకే ఫోన్ చేశాను. అంటే మాకు హైదరాబాద్లో చాలామంది చుట్టాలు ఉన్నారు. చాలామంది అంటే ఒక ఐదారు మంది ఉంటారు. అందులో ఒకరు వచ్చి మా చిన్నమ్మకి ఈసారి ఆవకాయ ఇంటి దగ్గర వేసిచ్చేసి పోయారంట. అప్పుడు చూసుంటారు కదా ఎలా వేశారు ఏంటి అన్నది. ఎలా వేశారు ఏంటి అన్నది చిన్నమ్మ దగ్గర అయితే కనుక్కున్నాను. కానీ ఇక కొలతలతో వెయ్యాలి కదా అని చెప్పేసి కొన్ని వీడియోస్ కూడా చూశాను అనమాట. కరెక్ట్గా వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ కొలతలతో వేస్తే మీకు కూడా కరెక్ట్గా వస్తుంది అని అనిపిస్తుంది. నా ఆవకాయ ప్రయత్నం అయితే మీ పైన ట్రయల్ చేయలేను, కానీ నాకైతే చాలా బాగా నచ్చింది ఈసారి. మీరు కావాలంటే ఇదే పద్ధతిలో ట్రై చేయొచ్చు, బాగానే వచ్చింది. నాకైతే ఇప్పటికీ నేను పది రోజులు అయిపోయింది ఆవకాయ వేసి. అది ఎలా ఉంది రిజల్ట్ అనేది చూసుకుని ఆ తర్వాతే వీడియో పెడదామని వెయిట్ చేస్తున్నాను అనమాట. అందుకోసమే కాస్త లేట్గా పెడుతున్నాను. లాస్ట్ టైం వేసింది ఒక వారానికే రిజల్ట్ వచ్చేసింది. అందుకోసమే ఈసారి ఒక టెన్ డేస్ తర్వాతే వీడియో పెడదాము, ఎలా ఉంది ఆవకాయని చెక్ చేసిన తర్వాత పెడదామని వెయిట్ చేశాను అనమాట. నాకైతే ఇది మంచిగా ఉంది అని అనిపించింది. మీరు చాలామంది ఆవకాయ పెడతారు కదా, కరెక్ట్ కొలతలతోనే వేస్తున్నానా లేదని తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. కొత్త వాళ్ళైతే ఒకసారి కొంచెం ట్రై చేసి చూడండి. ముందుగా అయితే మామిడికాయల్ని తెచ్చిన వెంటనే నీళ్ళల్లో నానబెట్టేశాను. ఒక రెండు మూడు గంటల సేపు బాగా నీళ్ళల్లో ఉంచేసి ఆ తర్వాత పొడి బట్టతో తుడిసేసి కట్ చేసుకుంటున్నాను. అందులో టెంకు ఉండేలాగా కట్ చేయాలి అంటున్నారు కొంతమంది, టెంకు లేకపోయినా పర్వాలేదు అని అంటున్నారు. నాకైతే క్లారిటీ లేదు. టెంకు ఉండేలాగా కట్ చేయాలంటే కత్తిపీటతో అవ్వడం లేదు, అందుకోసం నేను టెంకు లేకుండా కట్ చేసుకున్నాను అనమాట. ముక్కలు కట్ చేసేసి ఒక హాఫ్ డే ఫుల్గా ఆరబెట్టేశాను అనమాట. అందులో తడి ఉంటుంది కదా, అందుకోసం ఒక హాఫ్ డే ఫుల్గా ఆరబెట్టేశాను. ఈవినింగ్ పొద్దున కట్ చేసి ఈవినింగ్ వరకు ఆ పొడి బట్ట పైనే ఉంచేసాను. అలా అని ఎండలో పెట్టలేదు, ఇంట్లోనే అలా గాలికి ఆరబెట్టేశాను అనమాట. ఆ తర్వాత ఈవినింగ్ ఇదంతా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ముందుగా అయితే రెండు స్పూన్ల వరకు మెంతులు జీలకర్ర వేయించుకుని ఒక ప్లేట్లో ఉంచుకున్నాను. ఆ తర్వాత మనం ఏ కప్పుతో మెజర్మెంట్ తీసుకుంటామో మామిడికాయలు ఐదు కప్పులు వచ్చేలాగా తీసుకోవాలి. ఆ కప్పుతోటి నేను ముక్కాలు కప్పు వరకు, అంటే ముక్కాలు భాగం ఆవాలైతే తీసుకున్నాను. ఆవాలు మరీ ఫుల్గా తీసుకున్నామనుకో పొడి చేసిన తర్వాత కప్పు నిండికే అయిపోయి ఎక్కువైపోతుంది. అందుకోసమే కొంచెం ఒక కాలు కప్పు వరకు తగ్గించుకున్నాను. దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దాన్ని కాసేపు ఆరబెట్టేశాను అనమాట. ఇక అదే కప్పుతోటి ఒక కప్పు వరకు నూనె పోసుకుని కడాయిలో నూనె వేడైన తర్వాత ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అల్లం, ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వెల్లుల్లి, ఈ రెండు పేస్ట్ వేసుకుని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇంగువ పొడిని, నా దగ్గర గట్టి ఇంగువ లేదు కాబట్టి ఇంగువ పొడిని నేను ఇలా ఒక సగం స్పూన్ వరకు అయితే వేసుకున్నాను. దీన్ని కూడా బాగా చల్లారనివ్వాలి. మొత్తం బాగా చల్లారిన తర్వాత మిక్సీలో పట్టి పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఆవాల పొడి, మెంతుల పొడి ఇవన్నీ పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇక ఈ గ్యాప్లోనే నేను తెల్లగడ్డలన్నీ ఒలిచిపెట్టుకున్నాను. అదే వెల్లుల్లి రెబ్బలన్నీ ఒలిచిపెట్టుకున్నాను అనమాట. మామిడికాయల్ని బాగా ఆరబెట్టేశాను కదా, కొంచెం కూడా తడి లేదు. ఏమైనా తడి ఉంటే ఇలా రబ్ చేసామనుకో తడి అనేది లేకుండా ఉంటుంది. తడి ఉంటే మనకి ఊరగాయ అనేది చాలా రోజుల వరకు నిల్వ ఉండదు కదా, అందుకోసం తడి లేకుండా తీసుకుంటున్నాను. ఇక నేను ముందుగానే చెప్పినట్టు ఐదు కప్పులకి నేను ఇదన్నీ ఒక్కొక్క కప్పు అయితే తీసుకుంటున్నాను. సో ఇప్పుడు మామిడికాయలు ఎంత ఉంది అనేసి మనం కొలుచుకోవాలి కదా, ఇది ఐదు కప్పులు వస్తుందా లేక ఎక్కువ వస్తుందా చూసుకోవాలి. అందుకోసం కొలుస్తున్నాను అనమాట. నాకైతే ఐదు కప్పుల కన్నా ఇంకొంచెం ఎక్కువే వచ్చింది, అంటే ఐదున్నర కప్పు అలా వచ్చిందనమాట. ముందుగా నేను స్టీల్ గిన్నెలోనే కలుపుకుందాం అనుకున్నాను, కానీ నాకు అది చాలవు, చేయి పెట్టి కలిపితే కింద పడిపోతుందేమో అనిపించింది. అందుకోసమే కొంచెం పెద్దగా ఉండే ఈ అల్యూమినియం పాత్రే తీసుకున్నాను అనమాట. మళ్ళీ కమెంట్లో తిట్టకండి ఇలాంటి పాత్ర యూజ్ చేయకూడదని. కలిపిన వెంటనే నేను మార్చేస్తాను.
ఇక మామిడికాయ ముక్కలైతే నాకు ఐదున్నర కప్పుల వరకు వచ్చింది కదా, దాన్నైతే తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు నూనెలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకున్నాం కదా, అందులోనే పొడిలన్నీ కలిపేసామనుకో మనకి బాగుంటుంది. ముక్కల పైన వేసి కలిపేదానికన్నా ఇలా నూనెలో కలిపేసుకున్నామనుకో ఉండలు లేకుండా బాగా కలిసిపోతుంది కదా అనిపించింది. అందుకోసమే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకున్న దాంట్లోనే ఒక కప్పు వరకు, ఐదున్నర కప్పు అయింది కదా, అయినా కూడా కారం మేము కాస్త తక్కువగానే తింటాము. ఐదు కప్పులకి ఒక కప్పు కారపొడి తీసుకోవాలని చెప్పారు, కానీ నేను ఐదున్నర కప్పులకి కూడా ఒక కప్పు వరకే కారపొడి అయితే తీసుకున్నాను. ఇక ఆవాల పొడి కూడా ఒక కప్పు ఉంటుంది దాదాపుగా, మనం కరెక్ట్గానే కొలత తీసుకుని ఫ్రై చేసాం కాబట్టి ఒక కప్పు ఆవాల పొడి, ఒక కప్పు కారపొడి, ఒక కప్పు వరకు ఉప్పు సాల్ట్ వేసుకున్నాను. అందులోనే మెంతులు జీలకర్ర పొడి చేసి పెట్టుకున్నాం కదా, అదైతే నేను మొత్తం వేయకుండా అందులో సగం వేసుకుంటున్నాను. అంటే రెండు స్పూన్ల వరకు మెంతులు, రెండు స్పూన్ల వరకు జీలకర్ర అయితే ఫ్రై చేసుకున్నాం కదా, ఒక ఒక స్పూన్ వరకు అయితే తీసుకున్నాను. అంటే అందులో సగం పొడి అయితే తీసుకున్నాను. ఇవన్నీ ఉండలు లేకుండా ఒకసారి బాగా కలుపుకున్నాను అనమాట. ఇలా మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న మామిడికాయల్లో ముందుగా పొడి వేయకుండా నూనె పోసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నూనె అయితే పోసుకుంటున్నాను. నాకు ఒక డౌట్ అండి, టెంకు ఉండేలాగా తీసుకోవాలా టెంకు లేకుండా తీసుకోవాలా అనేది ఆవకాయ పెట్టడం బాగా తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే, అంటే ఈ వీడియో చూస్తూ ఉంటే తప్పకుండా కామెంట్లో తెలిపేయండి. టెంకు ఉండేలాగే తీసుకుందామని చాలా ట్రై చేశాను, కానీ నాకు కత్తిపీటలో అది తెగడం లేదు. కాయ చాలా గట్టిగా ఉండడంతో తెగలేదన్నమాట. మీరు టెంకు ఉంటే బాగుంటుంది అని చెప్పారనుకో, నెక్స్ట్ టైం నేను టెంకు ఉండేలాగా చూసుకుంటాను. ఇప్పుడు నూనె పోసాం కదా, అందులోనే ఒక స్పూన్ వరకు పసుపు అయితే వేసుకుని మొత్తం బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకునేసాను. నూనె ముందుగా పోయడం వల్ల ముక్క అనేది తొందరగా మెత్తపడదు అని అంటారు, నిజమా కాదా నాకైతే తెలీదు. అందుకోసం నూనె ముందుగా పోసుకున్నాను. ఆ తర్వాత మిగతా ఉండే మసాలాలు మనం ఏది మర్చిపోకూడదు కదా, అందుకోసం ముందుగా ఇలా సపరేట్గా కలిపెట్టుకునేసామనుకో ఏ పొడిని మర్చిపోకుండా కలిపెట్టుకునేవచ్చు అని అనిపించింది. అందుకే అలా కలిపి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మామిడికాయ ముక్కలలో మనం రెడీ చేసి పెట్టుకున్న ఆవ పొడిని అవన్నీ మసాలాలన్నీ వేసుకుని మొత్తం బాగా కలిసేలాగా బాగా కలపాలన్నమాట. ముక్కలకి బాగా పట్టించాలి. ఇలా చేతిలో బాగా నలుముతూ పట్టించుకోవాలి. మీరు గ్లౌస్ కూడా యూస్ చేసుకోవచ్చు. నేను కారానికి చేయి ఎక్కడ మండిపోతుందేమో అనిపించింది, కానీ మంటేం రాలేదు, కానీ కరెక్ట్గా సరిపోయింది అనిపించింది, అందువల్ల మంట కూడా రాలేదు. ఇలా బాగా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత నేను ఇందులో ఇది ఆప్షనల్ దా, మనకి నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే వదిలేవచ్చు. వెల్లుల్లి రెబ్బలు వేయడం వల్ల తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ టేస్టీగా ఉంటుంది. అందుకోసం నచ్చినంత వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవచ్చు. అది ఇంతదా క్వాంటిటీ వేసుకోవాలని ఏం లేదు, మీరు ఎంత కావాల్సి పడితే అంతైతే తీసుకోవచ్చు. దాంతోపాటు నేను రెండు స్పూన్ల వరకు మెంతులైతే తీసుకున్నాను. చాలామంది ఆవాలు వేస్తారట, నాకైతే తెలియదు కానీ మెంతులు తిని టేస్ట్ చూస్తున్నాను, అందుకోసం మెంతులైతే నచ్చింది. సో నేను మెంతులు రెండు స్పూన్ల వరకు అయితే వేసుకుంటున్నాను. ఆ తర్వాత సగం కప్పు వరకు నూనె అయితే పోసుకుంటున్నాను. మొత్తంగా నేను రెండున్నర కప్పుల వరకు నూనెనైతే యూస్ చేస్తున్నాను. అంటే పల్లీల నూనెని యూస్ చేస్తున్నాను. రెండున్నర కప్పు అంటే మనం మామిడికాయ కొలుసుకున్నాం కదా, ఆ కప్పుతోటి రెండున్నర కప్పు. ఒక కప్పు అక్కడ ఫ్రై చేసుకోవడానికి గ్యాస్ పైన పెట్టాం కదా, అది ఒక కప్పు. ఆ తర్వాత స్టా స్టార్టింగ్లో ఒక కప్పు పోసాను. ఇప్పుడు సగం కప్పు వరకు అయితే యూస్ చేసుకున్నాను. మొత్తంగా నాకు రెండున్నర కప్పుల వరకు అయితే నూనె అయితే సరిపోయింది. ఇంతకు పైన అవసరపడదు అని అనిపించింది, కావాల్సి పడుతుందేమో అని కూడా అనిపించింది. కానీ ఊరిన తర్వాత మళ్ళీ చూద్దాంలే అని కూడా ఆగానన్నమాట. కరెక్ట్గా సరిపోయింది నూనె. ఇంతకు పైన వేసామనుకో ఎక్కువ నూనె ఉన్నట్లే అనిపించేస్తుంది అనిపించింది అనమాట. అందుకోసం నేను రెండున్నర కప్పుల వరకు నూనెనైతే యూస్ చేసుకున్నాను. పల్లీల నూనెనైతే యూస్ చేసుకున్నాను అనమాట. మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేస్తున్నాను. ఇది అల్యూమినియం కదా, పోతుంది, అందుకోసం ప్లాస్టిక్ డబ్బాలో అయితే వేసేస్తున్నాను. ప్లాస్టిక్ డబ్బా కూడా ఎందుకు, జాడీలలో వేసుకోవచ్చు కదా అని అనొచ్చు. జాడీలలో వేస్తే ఇది మూడు రోజుల పాటు బయటే ఉంచి అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. అప్పుడే ముక్కలకి ఉప్పు కారం బాగా పడుతుంది. సో అందుకనేసి పెద్దగా ఉండే ప్లాస్టిక్ డబ్బాని తీసుకుని అందులో అయితే ఇవి స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. నేను ఆవకాయని ఫస్ట్ ఫస్ట్ టేస్ట్ చేసింది ఇక్కడికి వచ్చిన తర్వాతే, అంటే ఈ ఊరికి వచ్చిన తర్వాత. మేము పైన ఉంటాం కదా, మా ఇంటి కింద ఉండేవాళ్ళు కాకినాడ వాళ్ళు. వాళ్ళు ఊరికి వెళ్ళొచ్చిన ప్రతిసారి మాకు ఒక చిన్న కప్పులో ఆవకాయని ఇచ్చేవాళ్ళు. ఎంత టేస్టీగా ఉంటుందో, ఊరగాయ ఇంత బాగుంటుందా అనేలాగా ఉనింది. మాకు అలవాట్లేదు కదా, మేము డ్రై మ్యాంగోనే తింటూ ఉండేవాళ్ళం. అందుకు మాకు అలవాటైతే లేదు. ఆ వాళ్ళు ఇచ్చిన తర్వాత టేస్ట్ చూసి అప్పటి నుంచి ప్రయత్నిస్తున్నాను. అంటే నేనుగా ఓన్గా చేయడానికి భయం, ఎలా వస్తుందో ఏమో అనేసి చేయలేదు. ఒకరు తోడు ఉండేవారు, అయినా కూడా ఇంతవరకు ఇంత పర్ఫెక్ట్గా రాలేదు అనేలాగే అనిపించింది. ఇప్పుడైతే తిని చూడగానే చెప్పేశాను, సూపర్గా వచ్చింది రబ్బా ఆవకాయ అనేలాగా వచ్చింది ఈసారి. ఇక కారము ఉప్పు సూపర్గా ఉంది, వేరే లెవెల్ అనుకోండి మా. మీరు ట్రై చేయొచ్చు. నువ్వే ట్రయల్దా చేసావు, మళ్ళీ మాకు వీడియో పెట్టి నేను ఇలా ట్రై చేశాను అని చెప్తున్నావు చూడు అని మీరు అనుకోవచ్చు. కానీ ఇది మంచిగా వచ్చింది కాబట్టే మీకు వీడియో అయితే పెట్టాను. మంచిగా రాలేదు, బాగాలేదు, ఇంకా పర్ఫెక్ట్గా మనం నేర్చుకోలేదు అని అనుకుని ఉంటే మాత్రం అస్సలు వీడియో పెట్టుండను. బాగా వచ్చింది కాబట్టి వీడియో అయితే పెట్టాను. తినేటప్పుడు చాలా కారంగా అయిపోయింది. అంటే ఎక్కువ మసాలా ఉండిపోయి తక్కువ అన్నం వేసేసాను ఫస్ట్. మా పెద్దోడికి కారంగా ఉండింది. ఆ తర్వాత కొంచెం అన్నం వేసుకొని తిన్న తర్వాత సూపర్గా అనిపించింది అనమాట నిజంగా.
ఉప్పగా ఉంది.
సెట్ అయిపోతుంది. ఉప్పు కారం భయంకరంగా ఉంది కదా.
నిజంగానే అది నోట్లో పెట్టిన వెంటనే కారంగా ఉప్పగా తగిలేసరికి కళ్ళు ఆటోమేటిక్గా మూసుకు వెళ్ళిపోయిందనమాట. కానీ టేస్ట్ వేరే లెవెల్లో ఉనింది. ఇదేమో ఆవకాయ పెట్టిన మూడు రోజుల తర్వాత అన్నమాట.
ఆవిరి పట్టేస్తుందేమో అనేసి ఇలా క్లోజ్ చేసి పెట్టాను. నూనె చూసారా ఎంతలా మంచిగా ఉందో, కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. రెండున్నర కప్పుల నూనె అయితే సరిపోతుంది.
మూడు రోజులుగా అప్పుడప్పుడు కలిపేసి మళ్ళీ మూత పెట్టేస్తూ ఉన్నాను. ఇలా అయితే రెడీ అయిందనమాట.
ఇక ఆవకాయని చూస్తుంటే ఎలా అనిపిస్తుందంటే వాసనకే నాకు కోవై సరళ గారి డైలాగ్ ఉంది కదా, అపాపాపాపాపాపా నోట్లో లాలాజలం ఊరిపోతుంది అనేలాగుందనమాట. నిజంగా ఇంత మంచిగా ఆవకాయని నేను FirstTime వేసానంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. చాలా బాగా కుదిరిందనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉందనమాట. మీరు చేయాలనుకుంటే ఇదే కొలతలతో వేసుకోండి. ఉప్పు కారం బాగా పట్టింది. ఉప్పు కావాల్సింటే ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. మూడు రోజుల పాటు ఇలా కలిపి కలిపి ఉంచానమాట. ఇక ఇంతకు పైన అయితే ప్లాస్టిక్ డబ్బాలో వద్దు కదా, కలిపేసాము. మూడు రోజుల పాటు నిల్వ ఉండింది చాలు. ఇక నేనైతే ఇప్పుడు గ్లాస్ జార్లో వేసుకుంటున్నాను. మీ దగ్గర జాడీ ఉన్నా కూడా మీరు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఈ ప్లాస్టిక్లో అవాయిడ్ చేయడం చాలా వరకు మంచిది.
నాకైతే ఈ మూత ఓపెన్ చేసిన వెంటనే ఆ వాసనకే నోట్లో లాలాజలం ఊరిపోతుంది. మాటలు కూడా రానంతగా లాలాజలం అయితే ఊరిపోతుందన్నమాట. కోవై సరళ గారు చెప్పిన డైలాగే గుర్తుకొస్తుంది. వేడి వేడి అన్నంలో ఇంత ఆవకాయ తగిలించి వేడిగా నెయ్యి పోసుకుని కలుపుకొని తింటే అపాప ఆ టేస్టే వేరే లెవెల్లో ఉంటుంది కదా. చాలా హ్యాపీగా ఉండిందన్నమాట నాకైతే.
ఈ గరిటతో వేయడానికి ఇబ్బందిగా ఉంది, సో దీన్ని తీసి పక్కన పెట్టేసి దీంతో అంటే వేసుకుందాం.
నాకైతే నిజంగా నేను కరెక్ట్ పద్ధతిలోనే వేశాను అని అనిపించింది. మీరు చూసే వాళ్ళదో చెప్పాలి అంటే ఆవకాయ బాగా వేసి తెలిసిన వాళ్ళు ఉంటే ఇలా కాదు ఇలా వేసుకోవాలి అని ఏదైనా చెప్పాలి అనుకుంటే తప్పకుండా చెప్పచ్చు.
మొహం చిన్నది కదా, అంటే జార్కి మనకి కాదు, పట్టడం లేదు. గరిటెలు చిన్నవైతే బాగుండేవి.
నేనేమీ ఫీల్ అవ్వను, ఎందుకంటే ఏదైనా లెర్నింగే కదా, నేర్చుకోవడంలో తప్పైతే ఏమీ లేదు. మీకు ఏదైనా చెప్పాలి అని అనిపిస్తే మాత్రం తప్పకుండా నాతో షేర్ చేయండి. ఇదైతే మంచిగా వచ్చింది అనిపించింది, ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇక ఈ వీడియోని చూసి మీకు నచ్చితే వీడియోకి లైక్ చేయడం, మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ఇలాంటివన్నీ చేసేయండి. వీలైనంత వరకు కొంచెం షేర్ చేయడం కూడా ట్రై చేయండి.
సో ఇది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఇక ఇవి ఉంది కదా, ఇవి జాడీలో అలా వేసుకుని ఇక కొంతమందికి ఇవ్వాల్సింది ఇచ్చేసి పెట్టేసుకుందాం.
Thank you.